గుండ్లగూడెం గ్రామశాఖ అధ్యక్షులు దూసరి ఆంజనేయులు గారు ఉన్నారు. మరి గుండ్లగూడెంను అభివృద్ధి పదంలో నడిపేందుకు ముందుకు వస్తున్నామని అంటున్నారు. మరి ఏ విధంగా అభివృద్ధి పథకాలను ఇక్కడ ప్రజలకు అందజేస్తున్నారనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఇక్కడ మీరు మాజీ సర్పంచ్గా కూడా ఎన్నో పనులను నిర్వహించారని విన్నాం. అభివృద్ధిని కూడా ప్రజలకు చేరువ చేశారని, ఎల్లవెల్లలా అండగా ఉంటారని విన్నాం. సో ఎన్ని సంవత్సరాల పాటు ఇక్కడ మీరు సర్పంచ్గా ఉన్నారు? ఒకసారి ఉన్నారా, రెండు దఫలాలు ఉన్నారా? ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షులుగా ఇక్కడ ప్రజలకి ఏం చేయదలుచుకున్నారు సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈనాడు 2013లో సర్పంచ్గా మా మిస్సెస్ విజయ్ గారు గెలుపొందడం జరిగింది. అప్పుడు ఆ పరిస్థితిలో కూడా నాకు 2 ఆమ్లెట్లు ఉండే, తండా 2 తండాలు గుండ్లగూడెం ఉండే. అట్లయినా కూడా అప్పుడు మిషన్ భారత్లో 4 ట్యాంకీలు, అక్కడ 2 ట్యాంకీలు కట్టించినాం, ఈడ ఊళ్ళో ఒకటి కట్టించినాం, ఆ తండాలో 2 కట్టించినాం. అప్పుడు విపరీతమైన వర్షాధారాలు లేక బాగా నీటి ఎద్దటి ఉండే. అరకొర నిధులతోటి కూడా ఒక 7-8 బోర్లు వేయడం జరిగింది. సీసీ రోడ్లు పోసినాం, అదేవిధంగా మోరీలు వేసినాం, బ్రహ్మాండ పని చేసినాం. సుత్తు గ్రామ పంచాయతీ కాంపౌండ్ వాళ్ళు కట్టినా, వెనక బాత్రూమ్ లెట్రిన్ లేకుండే అది కూడా కట్టించినాం. ఇక ఈ ప్రజలు ఈ గుండ్లగూడెం గ్రామంలో మూడోసారి అవకాశం, ఒకసారి మా మిస్సెస్కు, ఒకసారి నాకు. సరే మా పార్టీలో ఎవరైనా ముందుకు వస్తే మేము వదులుకునేటోళ్ళమే. అందుకు ఇప్పుడు జనరల్ మహిళ కావడం వల్ల మా కోడలు విద్యావంతురాలైంది కాబట్టి ప్రజలు కూడా చాలామంది ఆకర్షణ అయినరు. పాపం వాళ్ళ కూడా రాజకీయ కుటుంబమే, వాళ్ళ అమ్మగారిది కానీ అత్తగారిది కానీ అనుకొని నిలబెట్టి ఆ కమ్యూనిస్టు పార్టీ సోదరులు, అదేవిధంగా నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ గ్రామ ప్రజలు ఏకధాటిగా చేసి మీ కోడలను పెట్టండి, అత్యధిక మేయర్తో గెలిపిస్తామని పూర్తి హామీ ఇచ్చినందుకు వారికి కూడా చేతులెత్తి నా గ్రామ ప్రజలకు నమస్కరిస్తున్నా. అదేవిధంగా ఈ 2 సంవత్సరాల కాలంలో 40 లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు 90 ఇచ్చినాం, రేషన్ కార్డులు ఒక 100-110 రేషన్ కార్డులు తీసుకొచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కనీసమైన ఒక సంఘానికి 20 లక్షల చొప్పున వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏ కుటుంబానికి కూడా అనా పైసా చెందలేదు. ఈనాడు ప్రతి కుటుంబానికి ఒక 1000 రూపాయలు, ఒక 500 చెందుతున్నాయి. ఉచిత బియ్యం అంటే మామూలు విషయం కాదు. ఉచిత బియ్యం అంటే బ్రహ్మాండంగా అసలు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడి కడుపు నింపాలని లక్ష్యంతో సన్న బియ్యం పంపిణీ జరిగింది. కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో తండాలలో, గూడాలలో, గ్రామాలలో లైన్మెన్లు వచ్చి డిస్కషన్ చేసే పరిస్థితి ఉండే. అటువంటి సందర్భంలో 200 ఉచిత కరెంటుని ఇవ్వడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ మా దగ్గర రైతులకు ప్రతి ఒక్కరికి అయినాయి. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లంలో ఉన్నవే ఆగవచ్చు, 1-2 తప్ప వేరే ఎలాంటివి లేవు. పోతే ఉచిత బస్సు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, 2 లక్షల రుణమాఫీ, అన్ని గ్యారంటీలు ఇచ్చినాం. గ్యాస్ కాడ కొంచెం ప్రాబ్లం జరగవచ్చు, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లంలో కొంతమంది పడుతున్నాయి, కొంతమంది పడతలేవు. అది కూడా ఒకటి సెట్ చేసి వాళ్ళకు కూడా మహిళలు మీకు పూర్తిగా దీవెన ఇస్తారు కాబట్టి మీరు ఆ గ్యాస్ డబ్బులు కూడా అందరికి పడేటట్టు చేయాలి. అదేవిధంగా ప్రధాన సమస్య ఉన్నది మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా నేను 2 సార్లు మెమోండం ఇచ్చినాను. అండర్ పాస్ విషయంలో పూర్తి మాట ఇచ్చిండు, టెండర్ అయ్యింది. ఆ టెండర్ అయ్యింది, వాళ్ళు వచ్చి స్టార్ట్ చేసేది ఒకటి ఉంది. మా ఎమ్మెల్యే గారు, మా ఆర్ఎంబి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇదే ప్లేస్ ఇక్కడికే వస్తే ఈడ ఆగిరు. ఆగితే నేను ఒక మెమోండం ఇచ్చిన, అన్నా నాకు ఈ రోడ్ లేదు, నాకు తక్షణం ఈ రోడ్డు కావాలంటే ఈ రోడ్డుకు 9 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఇక గతంలో ఈ ఎలక్షన్ల తెల్లారో మర్నాడో వర్కులు స్టార్ట్ అవుతాయి. అందుకే నేనేమంటున్నా ప్రజలారా, నా గుండ్లగూడెం గ్రామ ప్రజలకు నేను మరొకసారి చేతులు జోడించి శిరసు వంచి నమస్కరిస్తున్నా. మా కోడలు మంచి విద్యావంతురాలు, గుణవంతురాలు, మీరు అత్యధిక మెజార్టేసి గెలిపించాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. మాకు అందుబాటులో మా ఎమ్మెల్యే గారు పిలవగానే అన్నా ఏంది అని అంటే ఈ పని కావాలంటే ఆ పని 10 నిమిషాలలో అసలు ఫోన్లలోనే ఏదంటే అది చేస్తున్నాడు. ఆయన కూడా ఎల్లవేళలో ప్రజలు, ఆలేరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా ఆయనకు రుణపడే ఉంటామని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.